ఈరోజు పంతేదీ గంగా యాత్ర సందర్భంగా మా బలి బలిక కులస్తులందరూ ఈరోజు అమ్మవారికి అభిషేకము మరి అన్నదాన కార్యక్రమము జరిపిస్తున్నాము అత్యంత వైభవంగా ఈరోజు మేము వేణుగోపాల స్వామి గుడి నుంచి ర్యాలీగా వచ్చి ఇక్కడ అమ్మవారికి పూజలు జరిపి అన్నదానం స్టార్ట్ చేస్తున్నాము ఇంకో విషయం ఎవరంటే మాకు మా మా పలమనే మాకు అత్యంత పెద్దలైన గంగనాయుడు గారికి శిరసించి నమస్కరిస్తున్నాము ఎందుకంటే మాకు మా కులం తరపున కమ్యూనిటీ హాల్ కట్టుకునేదానికి అన్నగారు ఉదాహరణ స్వభావంతో కళ్యాణం కళ్యాణ జాగా మాకు ఇచ్చి ఇవ్వడం జరిగింది వాళ్ళకి ప్రత్యేక ఉద్దేశాలు మరియు మా కుల పెద్ద మేము ఎంచుకున్న డి మాజీ డీసీ సుధాకరణ గారికి వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈరోజు గంగ జరుగుతా ఉంది అంటే గ్రామ పెద్దల కమిటీతో మా డీసీ మాజీ డీసీ సుదర్ కార్యక్రమంలో జరుగుతూ ఉంది మరియు బాసు కార్యవర్గము మాకు బిజెసి బాబు కానీ కిరణ్ కానీ అందరూ బాస్ ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది దీనికి విచ్చేసిన మీడియా పాత్రలకు కూడా మేము ప్రత్యేకించి నమస్కారం జరుపుకుంటున్నాం ఈరోజు పల్లె అభిదే సేవ సంఘం భాస్ తరపున ఈరోజు ఆయన అధ్యయ అమ్మవారికి అభిషేక కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది బలిజ కులస్తులకి ప్రత్యేకత ఎందుకంటే గంగమ్మ గుడి కట్టించింది కానీ గంగమ్మ చిరస్సు చే బంగారు సిరస్టు చేసింది కానీ గంగమ్మ గుడికి ఈ స్థలం రెండు ఎకరాల డెబ్బై నిమిషం కేటాయించింది కూడా మా పూర్వీకులు మా బలిజ కులస్తులే కాబట్టి ఈ బలిజ కులానికి ప్రత్యేకత ఉంది గుళ్ళో అంతేకాని అన్ని కులాలు ఇక్కడ సమానమే మేమందరూ ముందుంటాము ముందుం అన్నీ చేస్తాము ఈ సంవత్సరము మనకి ఎన్నికల నిబంధన దానివల్ల మన గౌరవ మన పాస్ గౌరవాధ్యక్షులు మాజీ డిసిసి అధ్యక్షుడు సుధాకర్ గారిని ముందర నిలబడి ఆయన గౌరవాధ్యక్షులు ఆయన ఆధ్వర్యంలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు గంగిజాతర నిర్వహించడం పడుతుంది కాబట్టి పలము పట్టణ పరిసర ప్రాంతాలు ప్రజలు పట్టణ ప్రజలు మొత్తము మన సుధాకర్ గారికి సహకరించి ఈ గంగమ్మ జాతరని ప్రతి ఏటా నిర్వహించే విధంగా అత్యంత వైభవంగా అత్యంత ఘనంగా నిర్వహించాలి మరీ మరీ బాస్ తరపున బలి సేవా సంఘం తరఫున ప్రతి ఒక్క పలమురు పట్టణ ప్రజలకు విన్నవించుకుంటూ సెలవు తీసుకున్నాము జై బలిజ జై జై బలి అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం ఈరోజు మన పలమనేరు నీరు గంగ సందర్భంగా బలిజా సేవా సంఘం తరఫున గంగమ్మ తల్లిగా అభిషేక సేవ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది ఈ సందర్భంగా కొలం పట్టణంలో ఉన్న మరియు కొలం నేరు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న బంజకులస్థులందరూ కలిసి వేలతాళాలతో పిల్లరంగలతో భాజా చింతేలతో అమ్మవారి ప్రతిరూపాలతో అందరూ వేణుగోపాల స్వామి గుడి దగ్గర నుంచి గంగమ్మ గుడి వరకు ర్యాలీగా రావడం జరిగింది విశేషంగా ఈరోజు ప్రత్యేకించి మా బంజు కుటుంబం తరపున చాలా మంది కూడా కుటుంబ సమేతంగా పాల్గొనడం జరిగింది వారికి అందరూ కూడా ఈరోజు మేము మా బద్యాబుదాయ సేవా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనవీజయం చేసే ప్రతి ఒక్క బురస్థులకు కూడా మేము మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన సీనియర్ హైకోర్టు అడ్వకేట్ గంగయ్య నాయుడు గారికి మరియు రమాదేవి అక్క గారికి కూడా మా బద్యాబుదయ సేవా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్క బల్య పిలుస్తున్న కూడా ఈ సందర్భంగా మా బలభుదయ సేవా సంఘం తరఫున కృతజ్ఞతలు ధన్యవాదం తెలియజేసుకుంటూ జై హింద్ గంగా జాతర మహోత్సవంలో ఈరోజు కలవలేరు బలజ్య అభ్యుదయ సేవా సంఘం తరఫున అభిషేకము భూరేగపుతో అన్నదాన కార్యక్రమాన్ని చేసేదానికి అలం నీళ్ళ ఉండే మరియు సోదరులు అందరూ ఈరోజు పాల్గొనడం మాకు అందరికీ చాలా సంతోషం కనుక ఉంది ముఖ్యంగా ధోరణిలో మాకు క్షేప్ రాసి మా కమిటీకి ఎంతో ఆత్మబంధువుగా ఉండేటువంటి శ్రీ గంగయ్య నాయుడు గారు ఈ పండుగ రావడం ఈరోజు మాకు పాలు పంచుకోవడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది ఇది ప్రతి సంవత్సరం చేసేటువంటి జాతరలో ఒక భాగము ఇలాగే జాతర రోజు కూడా గంగమ్మ జాతర రోజు కూడా మేము అన్నదాన కార్యక్రమము ఇలాగ ఏ సహాయం కావాలంటే గురించి కానీ గంగమ్మ సేవ కానీ ప్రజా సోదరులు పరిజ్ఞాన కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరూ ఎప్పుడో గంగమ్మ సేవలో అందరూ కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం అందరికీ నమస్తారు మాట్లాడే కలం జాతర అనేది ఒక విశిష్టత ఉంది మీరు పుట్టక ముందు నుండి అంటే నేరు పుట్టకుంజు నుండి కూడా మన పెద్దవాళ్ళు జరుపుకున్న పండగ ఇది మన కులస్తులకు ఇది ప్రత్యేకంగా ఈ గంగమ్మ జాతరలో ఒక ప్రత్యేకత ఉంది అనిపించుకుంటూ వచ్చారు మనతో పాటు మిగతా కులం వాళ్ళకు కూడా పూజలు చేసే భాగ్యాన్ని మనం కలిగిస్తూ ఈ జాతర ముఖ్యంగా ఈ తులస్తుల వాళ్ళే మొదటి నుండి చేస్తున్నారు కాబట్టి మనకు ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి ఈ రాష్ట్రంలోనే గంగ గంగజాతర అంటే ఒక పేరు పొందిన జాతరగా ఉన్నది దీన్ని మనం కంటిన్యూ చేయాలి మన కులస్తులు ఎప్పుడు కలవకపోయినా కనీసం ఈ రోజైనా కలిసి మంచి చెడు మాట్లాడుకుని ముందుకు వెళ్ళాలనుకుంటున్నా ఈరోజు మనకు మనమనేరు బలిద కులస్తుల కంటే పండుగ రోజు ఎందుకంటే ఈరోజు మన తిరుపతి గంగమ్మ తల్లికి మన సింగం తరఫున అభిషేకం చేయడం జరిగింది అదే అభిషేకం అనంతరము అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది ఈ కార్యక్రమానికి అందరూ ఆర్థికంగా మానసికంగా బలం మాకందరికీ బలాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ రుణపడి ఉంటామనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇదైన వెంటనే అన్నదానం ఉంది దాంట్లో కూడా మీరందరూ భాగస్వాములు కావాలనుకుంటున్నారు